నమస్తే, welcome to Manamtv. నేను మీ Pavan Beswada. Yes, betting apps promote చేసిన ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసులు నమోదవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లోని పంజాగుట్టలో రీసెంట్గానే ఒక పదకొండు మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పైన కేసు నమోదవడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ పదకొండు మందిలో చాలా చిన్న చిన్న సెలబ్రిటీలు, అంటే రియాలిటీ షోస్లో ఉన్నటువంటి సెలబ్రిటీలు కావచ్చు, లేదంటే ఇన్స్టాగ్రామ్లో కొంత పాపులారిటీ సంపాదించి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం ద్వారా వా వారి మీద కేసు నమోదు జరిగింది. ఆ పదకొండు మందిలో చిన్న సెలబ్రిటీలు మాత్రమే ఉన్నారు. కానీ ఈరోజు మియాపూర్ పోలీస్ స్టేషన్లో ఫణీంద్ర కుమార్ అనే వ్యక్తి వేసిన కేసులో దాదాపు ఇరవై ఐదు మంది ఒక బిగ్ సెలబ్రిటీస్, బిగ్ ప్రొఫైల్సే ఉన్నారు. ఇది ఈ రోజు మార్నింగ్ నుంచి చాలా హాట్ న్యూస్, Breaking news నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే దానిలో ఉన్నటువంటి బిగ్ సెలబ్రిటీస్, ముఖ్యంగా మనకి తెలిసినటువంటి పాన్ ఇండియా నటుడు ఎవరైతే ఉన్నారో ప్రకాష్ రాజ్ కావచ్చు, అదేవిధంగా బాహుబలి రానా దగ్గుబాటి ఉన్నారు, అదేవిధంగా రౌడీ విజయ్ దేవరకొండ ఉన్నారు, దాంతోపాటు ఇంకా యాంకర్ శ్రీముఖి కావచ్చు, టేస్టీ తేజ కావచ్చు, ఇలా కొంతమంది రియాలిటీ షోస్లో పార్టిసిపేట్ చేసేటువంటి సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. వీరందరూ ఒక ఎత్తు అయితే అసలు చిన్న సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి అంతో ఇంతో డబ్బులు వెనక్కేసుకుందని ఆలోచించడం అది ఒక ఎత్తు. కానీ ప్రకాష్ రాజ్ లాంటి నటుడు, రానా దగ్గుబాటి లాంటి ఒక స్టార్ హీరో, విజయ్ దేవరకొండ లాంటి స్టార్ హీరోస్ కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి దాని నుంచి వచ్చే ఆదాయాన్ని దండుకోవడమే ఇక్కడ కొంత చర్చనీయాంశం అవుతుంది. దాని నుంచి ఎన్ని కోట్లు దండుకున్నారు అనేది పక్కన పెడితే ఎంతమంది జీవితాలు సిద్ధమైపోతున్నాయనే విషయాన్ని ఇలాంటి నటులు కూడా ముఖ్యంగా జాతి కోసం ఆలోచించి, అంటే దేశం కోసం ఆలోచించి, దేశంలో ఉన్న యువత గురించి ఆలోచించే ప్రకాష్ రాజ్ లాంటి నటుడు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల ఎంత నష్టం జరుగుతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది, అసలు దాని వెనక ఏం నడుస్తుందని ఆలోచించకుండా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం కొంత చర్చనీయాంశం అవుతుంది. ఈ నేపథ్యంలో అసలు ఈరోజు మియాపూర్ కేసులో నమోదైనటువంటి ఇరవై ఐదు మంది సెలబ్రిటీలపై నమోదైనటువంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ అయితే మన దగ్గర ఉంది. దాన్ని ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. First information report under section one seventy three and one seventy six B N S S act కింద ఇది Miyapur district Cyberabad Miyapur twenty twenty five F I R number వచ్చేసి three ninety three slash twenty twenty five. ఈ రోజు డేట్ మీద నమోదైంది ఇది, సారీ నిన్న డేట్ మీద నమోదు కావడం జరిగింది, nineteen March twenty twenty five. Acts and మరియు అంటే అసలు ఆ కేసులో ఎఫ్ఐఆర్లో ముఖ్యంగా సెక్షన్లు ఏవే సెక్షన్లు పెట్టారో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. Three eighteen four and one one two R slash W forty nine B N S act, అదేవిధంగా three three A four T S G A act, అదేవిధంగా sixty six D I T A two thousand two to two thousand eight ఈ రకమైన సెక్షన్లో ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా Sunday and sixteen March twenty twenty five పది గంటలకు ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంటే సిక్స్టీన్త్ మార్చ్ రోజే కేసు ఫైల్ చేస్తే ఈ రోజు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా బిగ్ సెలబ్రిటీస్ పైన కేసు కాబట్టి పోలీసులు కొంత ఆచితూచి అడుగు వేసే అవకాశం ఉంటుంది. సో దాని వెనుక ఆధారాలు సేకరించిన తర్వాత వారిపైన ఎఫ్ఐఆర్ దాకా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఎస్, ఈ ఎఫ్ఐఆర్ అంటే ఈ కేసు ఇరవై ఐదు మంది సెలబ్రిటీల పైన కేసు వేసినటువంటి వ్యక్తి డీటెయిల్స్ ఒకసారి అయితే చూద్దాం మనం. నేమ్ వచ్చేసి పిఎం ఫణీంద్ర శర్మ, వాళ్ళ ఫాదర్ నేమ్ వచ్చేసి లేట్ వెంకటేశ్వరరావు గారు. అదేవిధంగా తన age thirty two years, occupation వచ్చేసి బిజినెస్, తన అడ్రస్ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇకపోతే ఎఫ్ఐఆర్లో ఏ వన్ ఏ టూ నుంచి ఏ ట్వంటీ ఫైవ్ వరకు బిగ్ సెలబ్రిటీస్ని పెట్టడం జరిగింది. వారిలో ముఖ్యంగా ఏ వన్గా వచ్చేసి హీరో రానా దగ్గుబాటి పేరు ఉంది, ఏ టూగా ప్రకాష్ రాజ్ ఉండడం జరిగింది, తర్వాత ఏ త్రీగా విజయ్ దేవరకొండ, ఏ ఫోర్గా మంచు లక్ష్మి, ఏ ఫైవ్గా ప్రణీత అంటే యాక్ట్రెస్ ప్రణీత మీకు అందరికీ తెలిసిందే, నిధి అగర్వాల్ హీరోయిన్ నిధి అగర్వాల్ ఏ సిక్స్గా ఉన్నారు. నెక్స్ట్ ఇక అనన్య నాగల్లా వకీల్ సాబ్ ఫేమ్ అనన్య నాగల్లా ఏ సెవెన్గా ఉన్నారు. ఇంకా ఎయిట్ నెంబర్ సిరి హనుమంతు, రీసెంట్గానే పాపులర్ జబర్దస్త్లో యాంకర్గా చేసినటువంటి సిరి హనుమంతు, బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేసినటువంటి సిరి హనుమంతు ఎయిట్ నెంబర్ ఎయిట్గా ఉన్నారు. శ్రీముఖి, యాంకర్ శ్రీముఖి తెలియని వారు ఉండరు. సో ఇప్పటికే చాలా ఈవెంట్స్ చేస్తూ యాంకరింగ్ చేస్తూ పలు షోస్కి హోస్ట్గా పనిచేస్తూ డబ్బులు సంపాదించేటువంటి యాంకర్ శ్రీముఖి ఎవరైతే ఉన్నారో తను కూడా ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి అడ్డంగా బుక్ అయిపోయారు. నెక్స్ట్గా ఏ టెన్గా వర్షిణి సుందరరాజన్, ఏ లెవెన్గా వాసంతి కృష్ణన్, వాసంతి కృష్ణన్ కూడా బిగ్ బాస్ ఫేమే. నెక్స్ట్ ఇక Shobha Shetty Bigg Boss fame, next Amrutha Chowdary, అదేవిధంగా నాయని పావని ఏ ఫోర్టీన్గా ఉన్నారు, ఏ ఫిఫ్టీన్గా నేహా పతాన్ ఉన్నారు, నే ఏ సిక్స్టీన్గా పండు డి ఫేమ్ పండు, సెవెంటీన్గా పద్మావతి, ఎయిటీన్గా ఇమ్రాన్ ఖాన్. నెక్స్ట్గా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, అదేవిధంగా యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబర్స్ వచ్చేసారు. ఈ విష్ణుప్రియ విష్ణుప్రియ పలు షోస్కి హోస్ట్గా చేశారు, అదేవిధంగా యాంకరింగ్ యాంకర్గా చేశారు. దాంతోపాటు కొన్ని రియాలిటీ షోస్లో ముఖ్యంగా బిగ్ బాస్ లాంటి షోలో కూడా పార్టిసిపేట్ జరిగింది. ఈరోజు విష్ణుప్రియనే నేరుగా పంజాగుట్ట పిఎస్కి అంటే వాసుపల్లి నాని అరెస్ట్ తర్వాత సెలబ్రిటీలపై కేసు నమోదవడం చూసా కానీ వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కానీ లేదంటే పోలీసులు వారి దగ్గరికి వెళ్ళి అరెస్ట్ చేయడం కానీ, బయాస్ అన్ని యాదవ్ మీద కేసు అయిన తర్వాత కూడా తను పోలీస్ స్టేషన్లో కానీ లేదంటే పోలీసులు అతన్ని ఇంట్రాగేట్ చేస్తున్నట్టు కూడా ఎక్కడ మనకి కనిపిస్తలేదు. కానీ వన్స్ నిన్న మొన్న పంజాగుట్ట పిఎస్లో పదకొండు మంది పైన నమోదైన కేసులో విష్ణుప్రియ కూడా ఉండటం జరిగింది. ఈ రోజు పంజాగుట్ట పిఎస్కి విష్ణుప్రియ హాజరవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు వార్తలంతా కూడా విష్ణుప్రియ చుట్టే తిరుగుతున్నాయి.
విష్ణుప్రియ కూడా కొన్ని ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టు తెలుస్తుంది. విష్ణుప్రియ దాదాపు పదిహేను బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసినట్టు తన స్టేట్మెంట్లో రికార్డులో తెలిసినట్టు చెప్పినట్టు ఉంది. అయితే విష్ణుప్రియ అరెస్ట్ కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఏ సెక్షన్లో ఆమె కూడా, అంటే ఇప్పటికే ఎఫ్ఐఆర్లో నమోదుంది కాబట్టి సేమ్ సెక్షన్స్ విష్ణుప్రియ ఆమె ద్వారా నమోదు కావడం జరుగుతుంది. ఇప్పటికే పంజాగుట్టలో కేసు ఉంది, మళ్ళీ ఇప్పుడు మియాపూర్లో కూడా నమోదు కావడం జరిగింది. ఎస్, నైన్టీన్గా ఉన్నారు విష్ణుప్రియ. నెక్స్ట్ ఇక హర్ష సాయి. హర్ష సాయి విషయానికి వస్తే తను లీగల్గానే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నానంటూ ఒక వీడియోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. తాను ఎక్కడా ఇల్లీగల్గా వెళ్ళట్లేదు. ఇంకో విషయం ఏంటంటే తను బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడమే కాకుండా ప్రమోట్ చేయడం ద్వారా కొంతమంది నష్టపోయే వాళ్ళకి వారికి సింపతి వచ్చే విధంగా మాట్లాడకుండా తన మీదే సింపతి ఉండే విధంగా ఏ విధంగా మాట్లాడుతున్నారు, తను లీగల్గానే చేస్తున్నానంటూ ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. దానికి తోడు దీనికి ఉన్న బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేవారు కానీ లేదంటే బెట్టింగ్ యాప్స్ సంబంధించిన రూట్ కాజ్ ఎక్కడ ఉందో తెలుసుకుని మనందరం వాటిని నిర్మూలించే విధంగా చర్యలు చేపట్టాలంటూ హర్షసాయి అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం ఇక్కడ ఆశ్చర్యకరంగా ఉంది. సో హర్షసాయి ఏ ట్వంటీగా ఉన్నారు. నెక్స్ట్ ఇక బయా సన్నీ యాదవ్, వాసుపల్లి నాని తర్వాత బయా సన్నీ యాదవ్ ఇక్కడ ఏ ట్వంటీ వన్గా ఉన్నారు. బయా సన్నీ యాదవ్ దాదాపు ముప్పై కోట్లు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ద్వారా ముప్పై కోట్లు ఎనిమిది కోట్లు పెట్టి ఇల్లు, స్పోర్ట్స్ బైకులు, స్పోర్ట్స్ కార్లు, ఇలా బయా సన్నీ యాదవ్ ముఖ్యంగా సజ్జనార్ కావచ్చు, అదేవిధంగా నాన్వేషణ ప్రపంచ యాత్రికుడు నాన్వేషణ కావచ్చు, మొట్టమొదటిగా పేరు బయట పెట్టింది ఎవరిదైనా ఉంది అంటే బయా సన్నీ యాదవ్. ఆ టైంలో సోషల్ మీడియాలో ఆ నాన్వేషన్కి అదేవిధంగా బయా సన్నీ యాదవ్కి ఈ విషయంపైనే చాలా గొడవలు కూడా జరగడం జరిగింది. ఈ నేపథ్యంలోనే బయా సన్నీ యాదవ్ ప్రస్తుతానికి ఇంకా అజ్ఞాతంలోనే ఉన్నారు. మరి స్వదేశంలో ఉన్నారా లేదంటే విదేశాలకు పారిపోయారా? వాళ్ళ తమ్ముడు కూడా కొన్ని కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బయా సన్నీ యాదవ్ని ఎప్పుడు అదుపులోకి తీసుకుంటారో చూడాలి. ఇక ఏ ట్వంటీ వన్గా బయా సన్నీ యాదవ్ ఉన్నారు. ఎస్, ఏ ట్వంటీ టూగా శ్యామల, యాంకర్ శ్యామల, ఇప్పుడు వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల. ఈమె ఇప్పుడే కూటమి ప్రభుత్వాన్ని యువకులకు సంబంధించి నిరుద్యోగులకు సంబంధించి క్వశ్చన్ చేసే శ్యామల బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి మరి వారి జీవితాలతో చెలగాటమాడుకున్న శ్యామలపై కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఏ ట్వంటీ టూగా శ్యామల ఉన్నారు. ఇక A twenty three Tasty Teja, food blogs చేసేటటువంటి, అంటే సెలబ్రిటీలతో ఫుడ్ తింటూ బ్లాగ్స్ చేసేటటువంటి, అలాగే వారు చేసినటువంటి కంటెంట్ కానీ సినిమాలు కానించి ప్రమోట్ చేస్తూ సేమ్ టైం బ్లాగ్స్ చేసుకునే Tasty Teja, Bigg Boss fame Tasty Teja కూడా ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం జరిగింది. ఏ ట్వంటీ త్రీగా టేస్టీ తేజ ఉన్నారు. ఇక ఏ ట్వంటీ ఫోర్గా రీతు చౌదరి. రీతు చౌదరి అందరికీ తెలిసిందే, రియాలిటీ షోస్లో పార్టిసిపేట్ చేస్తారు. అదేవిధంగా కొన్ని ఛానల్స్లో, ప్రముఖమైనటువంటి ఛానల్స్లో తను కొన్ని కొన్ని ఈవెంట్స్లో కూడా పార్టిసిపేట్ జరుగుతుంది. కొన్ని వెబ్ సిరీస్లో కూడా తను నటించారు. నెక్స్ట్ బండారు శేషాని సుప్రీత, నటి సురేఖవాణి కూతురే సుప్రీత. ఈ పదకొండు మందిపై కేసు నమోదైన తర్వాత మొట్టమొదటిగా ఎవరైనా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు అంటే తన సుప్రీత. సజ్జనార్ గారికి సారీ చెప్తూ తెలిసి తెలియక ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం జరిగిందంటూ హోలీ రోజున ఒక వీడియో అయితే ఆమె సొంతంగా తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో రిలీజ్ చేయడం జరిగింది. తెలుసో తెలియకో చేశాం, క్షమించండి సార్ అంటూ సారీ చెప్తూ తన ఒక వీడియోని రిలీజ్ చేశారు. వన్స్ తప్పు జరిగిపోయాక, తను ఆ తప్పు వల్ల చాలా మంది బలైపోయాక మీరు సారీ చెప్పినా కూడా దానికి శిక్ష అనుభవించక తప్పదు. సో కొన్ని సెక్షన్ల కింద నమోదైన నేపథ్యంలో వీటికి శిక్ష పడే అవకాశమే ఎక్కువగా ఉందన్నట్టు తెలుస్తుంది. చూద్దాం మరి ఎటువంటి చర్యలకు దిగుతారో. నెక్స్ట్ ఎస్ లాస్ట్ ట్వంటీ ఫైవ్గా సుప్రీత ఉన్నారు. మొత్తానికి ఇరవై ఐదు మంది బిగ్ సెలబ్రిటీలు, బిగ్ ప్రొఫైల్ ప్రకాష్ రాజ్, రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, శ్రీముఖి, ఇది ఇంకా కొంతమంది, ఇలా ఇరవై ఐదు మందిపై ఎఫ్ఐఆర్ నమోదు కావడం జరిగింది. ఫణీంద్ర శర్మ అనే వ్యక్తి దీన్ని తీసుకొని ఆ మియాపూర్ పోలీస్ స్టేషన్లో వీరందరిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతమంది యువత బలైపోయారు, ఇవన్నీ వివరాలు ఇప్పటికే ఆయన సమర్పించడం జరిగింది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ పై నిషేధం ఉన్న నేపథ్యంలో అయినా కూడా వీరు ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి ఈ సెక్షన్ల కింద వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. మరి చూడాలి తెలుగు రాష్ట్రాల్లో బిగ్ సెలబ్రిటీపై వారు కేసు నమోదైన నేపథ్యంలో ఎలాంటి చర్యలకు దిగుతారో పోలీస్ అనేది వేచి చూడాలి. Thank you.